3 నెలలు అయితే తినలేదండి.
3 నెలలు తినలేదు.
తినలేదండి.
నీ పేరేంటమ్మా?
అనంతలక్ష్మి అండి.
అనంతలక్ష్మి.
కిడ్నీ నీరు పట్టిందన్నారండి, పేగు మడత పడ్డదన్నారు, కంతున్నదన్నారండి. చాలా ఇదిగా చెప్పారు.
రోగాలు చాలా చెప్పారు.
30 రోజులు కరెంట్లు పెట్టారండి. 3 నెలలకి కిమ్మోళ్ళు పెట్టారండి. అన్నీ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోమన్నారు.
చచ్చిపోతావని.
చచ్చిపోతానండి.
ఆ చచ్చిపోయే మనిషికి ఈమె ఏం చేసిందంటే, ఆవిడ బ్రతకాల పాస్టర్ గారు, మీ ప్రార్థన ఆమెను బ్రతికిస్తుంది, నేను స్పాన్సర్ చేస్తానయ్యా అందేది. సరే ఇప్పుడు నాకు ఫోన్ వద్దు, నేను రేపు ఈ టైంలో ఫ్రీగా ఉంటాను, అప్పుడు చేయండి అంటే అప్పుడు చేశారు. చేసినప్పుడు పొజిషన్ ఏంటంటే, ఈమె నోరు అంతా ఎట్లా ఉందన్నమ్మా?
నోరు పోత వచ్చిందండి.
నోరు పోతొచ్చి నోట్లో ఏం పెట్టుకోవాలి, అప్పటికి 3 నెలలు అన్నం తినలేదు కదా, నోట్లో ఏమి లేదు. టాయిలెట్ కాడ ఏంటి ప్రాబ్లం?
అన్ని పుల్లెడిపోయండి, గాయాలన్నీ.
టాయిలెట్ చుట్టూరు పుండ్లాడిపోయినాయి అంట.
నీళ్ళు కొబ్బరి నూనె మంచి నూనె దగ్గర పెట్టుకోండి అన్నారు. అన్నీ పెట్టుకున్న తర్వాత స్వస్థ వస్తుంది అన్నారు. ఆ అమ్మాయి పెట్టిందండి. నాకు 2 రోజులకి నోరు పోత తగ్గిపోయిందండి, గాయాలు తగ్గిపోయండి.
మొత్తం
మీకు దయ వల్ల నేను చాలా బాగున్నానండి.
ఇక బ్రతికేసావా లేదా?
బతికేసానండి, బతుకుతానండి.
చచ్చిపోతావా బతుకుతావా? చప్పలు కొట్టాడు గట్టిగా, ఇక ఛాన్స్ లేదు. హల్లెలూయా. బాడీ మొత్తం రికవర్ అయిపోయింది.